కందుకూరు నియోజకవర్గం వెనకబడిపోయిందని, రామాయపట్నం పోర్ట్ అభివృద్ధి చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు అభిప్రాయపడ్డారు. శాసన మండలిలో ఆయన మాట్లాడారు. ప్రకాశం జిల్లాలో ఉన్నప్పుడు ఆ ప్రాంతం వెనకబడి ఉందని, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కూడా వెనకబడ్డ ప్రాంతమే అని ఆయన అభిప్రాయపడ్డారు. కొత్త ప్రభుత్వం రామాయపట్నం పోర్ట్ ఆధారిత పరిశ్రమలు తీసుకురావాలన్నారు.
టీటీడీ ఈఓ ధర్మారెడ్డి విషయంలో ఆ రోజు మేము అధికారం పార్టీలో ఉన్నా కూడా ఆయన అక్కడ చేసే అన్యాయాల గురించి ఈ సభలో నేను గళమిప్పాను. అప్పుడు బస్సు దొంగతనం జరిగిన విషయం కావచ్చు, ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల విషయంలో డిఫరెన్స్ చూపించడం కావచ్చు, ఈ పెద్దల సభ అనే గౌరవం కూడా లేకుండా శాసనసభ్యులు కానీ శాసనమండలి సభ్యులు కానీ తిరుపతి వెళ్ళినప్పుడు కనీసం ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం కానీ మెసేజ్ చూడకపోవడం కానీ, ఆయన ధర్మారెడ్డిలాగా కాకుండా అధర్మారెడ్డిలాగా పనిచేసిన విషయం నేను సభ దృష్టికి ఇంత ముందు కూడా తీసుకొచ్చాను. గతంలో మాట్లాడుతున్న నేను ఒక్కడిని ఆ రోజు నోరిప్పింది సభలో. కానీ దయచేసి ఈ ప్రభుత్వంలో అయినా సరే గతంలో ఉన్న ఈవో చేసిన పొరపాట్లు, ఆయన చేసిన ఇబ్బందులు గౌరవ శాసనసభ్యులకు కానీ శాసనమండలి సభ్యులకు కానీ కలగకుండా దయచేసి అందరికీ సమన్యాయం పాటించి అందరికీ న్యాయం జరిగే విధంగా, ఎందుకంటే స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పినా కూడా సుబదాలు బ్రేకుల్లో తారతమ్యం చూపించిన దుర్మార్గం చేసింది ఈవో గారు ప్రత్యక్ష, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే చైర్మన్ గారు కావచ్చు, మేం కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరం కంప్లైంట్ చేశాం సీఎం గారికి. సీఎం గారు కూడా చెప్పాడు. అయినా ఆయన విన్న పరిస్థితుల్లో గతంలో టీటీడీ ఈవో బిహేవ్ చేశాడు. దయచేసి విజిలెన్స్ కమిటీ ఎంక్వైరీ చేస్తున్నారు, దాని ప్రాక్టికల్ జరుగుతూ ఉంటుంది. కానీ సభ్యులకి న్యాయం జరిగే విధంగా గతంలో నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత 1 ఇయర్ 6 రోజులు మాకు లెటర్ ఇచ్చాం. సోమవారం నుంచి ఒక శుక్రవారం ఆదివారం తప్ప వారంలో 6 రోజులు లెటర్లు మేము ఇష్యూ చేసింది.
మాధవరావు, మీకు ఏం కావాలో అడగండి.
6 రోజులు గతంలో ఉండింది. లాస్ట్ ఎలక్షన్ ముందు 1.5 ఇయర్ మాత్రమే 4 చేశారు. దాన్ని ఎందుకు తగ్గించారో తెలియలేదు, అడిగితే సమాధానం లేదు. దయచేసి మీరు దీన్ని 6 రోజులు చేస్తే బాగుంటుంది.
ఓకే
ఎందుకంటే మా కోసం అడగట్లేదు, శాసనసభ్యులకు ఒక నియోజకవర్గమే, మాకు లోకల్ బాడీ ఎమ్మెల్సీలకి 12 నియోజకవర్గాలకు మేము ఇవ్వాలి కాబట్టి అట్లీస్ట్ మాకు ఒక నియోజకవర్గానికి ఒక్కొక్క లెటర్ ఇవ్వాలన్నా కూడా మాకు నెలలో ఒక లెటర్ కూడా అవకాశం లేకుండా పోయింది. దయచేసి వారానికి 6 చేస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది భక్తులకి అని చెప్పి మేము అడుగుతున్నాం.
ఓకే మాధవరావు.